హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఫిష్ ఫిష్ ఫ్రై చేసుకుందాం. దానికి ఏమేమి కావాలో చెప్తానండి. ఇంకా ఏం కావాలో చెప్తాం కాదు, కలిపేప్పుడే చూపించేస్తాను. ఇంకా రండి. ఇగోండి ఒక గిన్నె తీసుకుందాం. ఇదిగోండి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇగోండి చేప. చక్కగా ఈ రకంగా మనం నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి దీంట్లోకి ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ పడుతుందండి. వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు వేసేసుకుంటున్నానండి నేను. ఇదిగోండి శనగపిండి, శనగపిండి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇదిగోండి కార్న్ఫ్లవర్ ఉంది కదా, కార్న్ఫ్లవర్ ఒక నాలుగు వేస్తున్నానండి. ఇదిగోండి కారం, కారం ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. అర టీ స్పూన్ పసుపు. ఇదిగోండి గరం మసాలా ఉంది కదా, ఒక స్పూనున్నర వేస్తాను. ఇదిగోండి స్పూనున్నర. ధనియాల పౌడరు ఇది ఒక స్పూనున్నర వేస్తానండి. హాఫ్ కిలోనే కాబట్టి కొంచెం ఇవి సరిపోతాయి ఈ మసాలాలు. కొంచెం ఆయిల్ పోసుకుందాం, కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కలుపుకుందామండి. మసాలాలు ఇవన్నీ ఈ ముక్కకు పట్టేలాగా కలుపుకుందాం. ఇదిగోండి ఇలా కలుపుకుందాము. ఇగోండి మస ఇగోండి చేప ముక్కకి ఈ రకంగా పట్టాలన్నమాట. మొత్తం మసాలాలు కారం అన్నీ ఇలా పట్టాలి. ఇగోండి కోటింగ్ కూడా ఇగో చూసారా, ఇలా ఉండాలన్నమాట చేప ముక్కకి. మరీ పలచగా కాదండి, పలచగా కూడా మనం కలుపుకోకూడదు. ఇలా అయితే బాగా ముక్క పడుతుంది. ఇది ఒక అరగ అరగంట పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఫిష్ ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టే ఆయిల్ ఆల్రెడీ మూకుట్లో వేసేసానండి నేను. గ్యాస్ వెలిగించుకుందాం.
ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. మూకుటి నిండా వేసేయకూడదండి ఆయిల్ ఎప్పుడు కూడా. చేప ఫ్రైకి చక్కగా ఈ ముక్క సగం వరకు వేగుద్ది అన్నట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి నేను అలాగే వేసాను. ఇదిగోండి ఇప్పుడు వేసేసుకుందాం. ఇది మనం ఆయిల్లో ముక్క వేసేటప్పుడు కూడా ఈ మసాలా ఇవన్నీ ముక్క మొత్తం ఉందా లేదా అని చూసుకొని అటు ఇగోండి రెండు వైపులు ముక్కకు మొత్తం మసాలా పట్టించి ఆయిల్లో వేయాలండి. లేదంటే ఒక దగ్గర మసాలా ఉండిపోతుంది, ఒక దగ్గర ఉండదు. ఇదిగోండి వేగుతున్నాయి. ఇదిగోండి చక్క మీడియంలో పెట్టి వేయించుతున్నానండి. కానీ మంచి రసం పెట్టుకొని అసలు ఈ చేప ముక్క ఫ్రై ముక్క ఒకటి నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. కానీ మనకు ఆ ఛాన్స్ లేదు, కొన్ని కొన్ని రోజుల వరకు లేదు, తర్వాత తింటాను. అదిగోండి మీడియంలో పెట్టి వేయించుతున్నాను. ఇదిగోండి చూసారా అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదిగోండి మీడియంలో పెట్టి వేయించుతున్నాను అనమాట. అలా అయితే లోపల వరకు కూడా ఉప్పు కారం మసాలా అన్నీ ముక్కకు లోపల వరకు పడతాయి, తినేప్పుడు చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయిపోయింది. ఇదిగోండి వేయించేసుకుందాము. ఇదిగోండి గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇలా ఉండాలి. అంతేకాని మనం కళాయి నిండా ఆయిల్ పోసేసి వేయించేస్తే ఇందులో ఉన్న మసాలాలు అవన్నీ కూడా ఆయిల్లో దిగిపోతాయి, అంత టేస్ట్ అనిపించదండి. ఇదిగోండి ఇది ఉంది కదా ముక్క, ఇదిగోండి సగం, ఈ సగం ఉంది కదా, సగం వరకే ఆయిల్ పట్టేలాగా వేసుకోవాలండి కొంచెం. ఇంకా అంతకన్నా తగ్గించుకున్నా కానీ పర్వాలేదు, కాకపోతే కొద్ది టైం తీసుకుంటుంది, స్లోగా వేయించుకోవాలి. ఇదిగోండి మా ఫిష్ ఫ్రై. ఇదిగోండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.